మేము సింహం లాంటి వాళ్ళం.
గీతక్క నాయకత్వం! గీతక్క నాయకత్వం!
Pawan Kudari.
గీతక్క నాయకత్వం! గీతక్క నాయకత్వం! గీతక్క నాయకత్వం! గీతక్క నాయకత్వం! కమలం పువ్వుకే! కమలం పువ్వుకే! కమలం పువ్వుకే! మిరియాల శిరీషదేవి గారి నాయకత్వం! మిరియాల శిరీషదేవి గారి నాయకత్వం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్.
Hello AP.
నాయకత్వం! శివాజీ గారి నాయకత్వం! అందరూ కూడా గాంధీ బొమ్మ సెంటర్కి రాజభవన్ వచ్చారు. ఎవరు ఎక్కడ ఆగొద్దు, ప్రతి ఒక్కరు కూడా గాంధీ బొమ్మ సెంటర్కి వచ్చారు.
Hello AP.
Bye bye YCP.
Hello AP.
Bye bye YCP.
Chandrababu Naidu గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
Hello AP. Bike లోపలికి వెళ్ళిపోవాలా? బైక్ బాబు, బాబు, ఏ, బాబు, బైక్ వెళ్ళిపో. వెళ్ళిపో, బైక్ వెళ్ళిపో, బైక్ వెళ్ళిపో. బైక్ వెళ్ళిపోవాలా? బైక్ వెళ్ళిపోవాలా? బైక్ వెళ్ళిపోవాలా? వెహికల్ ఆపేయండి.
అడవి బిడ్డలకు ధైర్యంగా నరేంద్ర మోడీ ఉన్నాడు.
బైకులు వెళ్ళిపోవాలా?
లోకమే తిరిగి చూసేలా పాలనై కదులుతున్నాడు.
మన ముందుకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కార్యాచరణలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మన గీతక్క గారు ఎంపీ అభ్యర్థిగా అరకు పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ. నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు ఈ రోజు ఫ్రీ రైస్ ఇస్తున్నారంటే ఇంకా 2 సంవత్సరాలు కూడా ప్రకటించడం జరిగింది. మనకు ఫ్రీ రైస్ వస్తుందంటే నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పథకం.
Hello AP.
Hello AP. Hello AP. Hello AP.
అక్కడెక్కడో లోపల దాగుంది, అలా బయటకు రావాలి కదా.
ఆ కాలువ దగ్గర ఎన్నో రోజులు, ఎన్నో రాత్రులు.
ఒక దళితుడిని, మరి దళితులు నా సోదరులు అంటున్న జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడు? దళితులు జగన్మోహన్ రెడ్డికి సోదరులా అండి? మీరే చెప్పాలి, నాకు తెలీదు. ఎందుకంటే గిరిజనులు, దళితులు నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అంటాడు. అంటే ఇప్పుడు చెల్లికి చేసే న్యాయమే మనకి చేస్తాడు, అంతేనా? చెల్లిని ఇంట్లో తరివేశాడు, సొంత చెల్లిని తరివేశాడు. ఇంక మనం ఎంత లెక్క? ఏమీ లేదు. మళ్ళీ భయపెట్టి, ఇప్పటికీ భయపెట్టి బెదిరించి చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు. మనమందరం కూడా మనకి 4వ తారీఖుని దీపావళి వస్తుంది. దీపావళి సెలబ్రేట్ చేసుకుందామా? మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పొద్దున్న నుంచి మీరందరూ మాతో ఉన్నారు. మీ అందరికీ కూడా మీ ఓపికకి, మీరందరూ చూపించిన ప్రేమకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.